హాయ్ అందరికీ, JOB ASPIRANTS CHANNEL మీకు హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మనం ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ పథకాలు, రేషన్ కార్డులు, బ్యాంక్ స్కీమ్లు మరియు తాజా వార్తల గురించి పూర్తి సమాచారాన్ని అందిస్తాం. సరికొత్త అప్డేట్లు మీ మొబైల్కు నేరుగా అందుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న రేషన్ కార్డు దరఖాస్తులను సమీక్షించేందుకు ఒక క్యాబినెట్ సబ్కమిటీని ఏర్పాటు చేసింది. 2024 ఆగస్టు 8న ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది. ఇది కొత్త అర్హత ప్రమాణాలను రూపొందించింది. జనవరి 2025 4న క్యాబినెట్ ఈ సిఫారసులను ఆమోదించింది. కొత్తగా అర్హత ఉన్న కుటుంబాలకు రేషన్ కార్డులు అందించడానికి చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు ప్రక్రియ. ఇప్పుడు రేషన్ కార్డుకు సంబంధించిన కొత్త దరఖాస్తులను సెంటర్ల ద్వారా అందుబాటులోకి తేవాలని నిర్ణయం తీసుకున్నారు. దరఖాస్తు చేసుకునే విధానం: MeeSeva సెంటర్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. కావలసిన పత్రాలు: ఆధార్ కార్డు, నివాస ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, పాత రేషన్ కార్డు, లేని పక్షంలో కొత్తగా దరఖాస్తు, కుటుంబ సభ్యుల వివరాలు. దరఖాస్తు చేయడానికి ఫీజు: MeeSeva ద్వారా అప్లై చేయుటకు కొన్ని చెల్లింపులు ఉండొచ్చు. కొత్త అర్హత ప్రమాణాలు. కొత్తగా రేషన్ కార్డు పొందడానికి తెలంగాణ ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను రూపొందించింది. ఎవరెవరు అర్హులు? పేదరిక రేఖ కంటే తక్కువ ఆదాయమున్న కుటుంబాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు అర్హత ఉన్న కుటుంబాలు, పేద మధ్యతరగతి ప్రజలు, గతంలో దరఖాస్తు చేసుకున్నా ఇంకా మంజూరు కాకపోయినవారు. ఎవరెవరు అర్హులు కాదు? ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్ పొందుతున్నవారు, ఎక్కువ ఆదాయమున్న కుటుంబాలు, 4 చక్రాల వాహనాలు, పెద్ద ఆస్తులు ఉన్నవారు. ప్రభుత్వం తీసుకున్న ప్రధాన చర్యలు: MeeSeva పోర్టల్ ద్వారా కొత్త రేషన్ కార్డు దరఖాస్తులను ఆమోదించడం ప్రారంభమైంది. నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ ద్వారా MeeSeva సిస్టమ్ను రేషన్ కార్డుల డేటాబేస్తో లింక్ చేశారు. రేషన్ కార్డు మంజూరు ప్రక్రియను వేగవంతం చేసి మోసపూరిత దరఖాస్తులను నివారించేందుకు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు స్టేటస్ తెలుసుకోవడం ఎలా?
మీ సేవా కేంద్రం ద్వారా మీ దగ్గర్లోని MeeSeva సెంటర్కు వెళ్లి అప్లికేషన్ నంబర్ ఇవ్వడం ద్వారా తెలుసుకోవచ్చు. ప్రజలకు లభించే ప్రయోజనాలు: MeeSeva ద్వారా వేగంగా, పారదర్శకంగా సేవలు అందుబాటులోకి రావడం. పేద, అర్హులైన కుటుంబాలకు న్యాయంగా రేషన్ కార్డులు అందడం. మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తుల లభ్యత. ఆన్లైన్ ద్వారా స్టేటస్ ట్రాక్ చేసే అవకాశం. నకిలీ దరఖాస్తులను నిరోధించడం. ముఖ్యమైన తేదీలు: 2024 ఆగస్టు 8 క్యాబినెట్ సబ్కమిటీ ఏర్పాటు. 2025 జనవరి 4 క్యాబినెట్ కొత్త మార్గదర్శకాలను ఆమోదించింది. 2025 జనవరి 12 MeeSeva ద్వారా కొత్త రేషన్ కార్డు దరఖాస్తులకు అనుమతి ఇచ్చారు. Support help line numbers: Telangana పౌర సరఫరాల శాఖ help line, MeeSeva email, MeeSeva website. ఈ కొత్త మార్పులతో తెలంగాణలో రేషన్ కార్డు పొందే విధానం మరింత సులభతరంగా మారింది. మీ సేవా సెంటర్ల ద్వారా దరఖాస్తు.